రాజుపాలెంలో బీసీ హాస్టల్ శిథిలావస్థకు చేరుకుంది. బీసీ హాస్టల్ విద్యార్థులు మాట్లాడుతూ పైకప్పు నుండి పెచ్చులు, వర్షపు నీరు మాపై పడుతున్నాయని అన్నారు. రాత్రి వేళల్లో మేము బిక్కుబిక్కుమంటూ ఎప్పుడు భవనం కూలిపోతుందో అనే భయంతో ఉంటున్నామని అన్నారు. సంబంధిత అధికారులు వెంటనే స్పందించి మాకు తగు న్యాయం చేయాలని కోరారు.
ఈ రూమ్ కూడా కొద్దిగా కారుతుంది సార్ బాగా.
మొన్న ఒక పిల్లగాడి మీద పడేది కొద్ది జస్ట్ మిస్ అయింది సార్.
ఈ రూమ్ చూడండి సార్ సార్ ఈ రూమ్ బాగా చెక్కులు వేసి ఇదిగోండి సార్, ఇదిగోండి సార్ కింద నీళ్ళు.
ఈ రూమ్లో ఇప్పుడు కూడా కారుతున్నాయి సార్ నీళ్ళు.
ఆ రూమ్ భలే నీళ్ళు కారుతున్నాయి.
ఏం పేరు నీ పేరు? ఏం పేరు నీ పేరు?
శివమణి.
నీ పేరు?
Srikrishna sixth
ఏ క్లాసు నువ్వు?
ఎయిత్.
ఎప్పటి నుంచి ఉంది ఇట్లా సమస్య? వర్షం బాగా పడుతున్నప్పుడు బాగా కారుతుందా రూములు?
బాగా కారుతున్నాయి సార్.
yes sir.
ఎన్ని రూములు కారుతున్నాయి మొత్తం?
Sir, ఈ రూమ్ మొత్తం కారుతున్నాయి సార్.
ఇక్కడ డై ఇక్కడ రూమ్ మొత్తం సార్, డైనింగ్ హాల్ కూడా అక్కడక్కడ కారుతుంది సార్.
ఎంతమంది పిల్లలు ఉన్నారు మొత్తం మీరు?